Taste Daily. Taste the Daily.
Star hero Vishal వివాదాలకి care of address గా మారుతున్నారు. ఈ మధ్య అవార్డుల గురించి షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చిన ఈ తమిళ స్టార్ ఇప్పుడు తన అప్కమింగ్ మూవీ గురించి కూడా అలాంటి విషయాన్ని రివీల్ చేశారు. ఇంతకీ Vishal ఏమన్నారు, ఈ స్టోరీలో చూద్దాం. కోలీవుడ్ స్టార్ Vishal సినిమాలతో కన్నా ఎక్కువగా వివాదాలతోనే వార్తల్లో ఉంటున్నారు. రియల్ పాలిటిక్స్ నుంచి రీల్ పాలిటిక్స్ వరకు అన్ని విషయాల్లోనూ యాక్టివ్గా ఉండే విశాల్కు తన సినిమాల విషయంలోనూ ఇబ్బందులు తప్పడం లేదు. తాజాగా తన అప్కమింగ్ మూవీ మకుటం కూడా ఇలాంటి సమస్యల్లోనే చిక్కుకుంది. Vishal లీడ్ రోల్లో అనౌన్స్ అయిన latest mass action movie Makutam. Ravi Arasu దర్శకత్వంలో ఈ సినిమా చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ విశాల్తో విభేదాలు కారణంగా రవి ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నట్లుగా వార్తలు వినిపించాయి. ఇప్పుడు అదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ మకుటం సినిమా దర్శకత్వ బాధ్యతలు తానే తీసుకున్నట్లుగా ప్రకటించారు Vishal. గతంలో తుప్పరివాలన్ 2 విషయంలోనూ ఇలాగే జరిగింది. మిస్కిన్ దర్శకత్వంలో తుప్పరివాలన్ సినిమా చేసిన Vishal అతని దర్శకత్వంలోనే సీక్వెల్ ని అనౌన్స్ చేశారు. కానీ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్ లో ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో మిస్కిన్ ను తప్పించి Vishal స్వయంగా దర్శకత్వ బాధ్యతలు తీసుకున్నారు.